కీర్తన నూట నలభై ఐదు పద్దెనిమిది, నూట నలభై ఐదవ కీర్తన పద్దెనిమిదవ వచనం.
తనకు మొరపెట్టు వారికందరికీ
తనకు మొరపెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు.
తనకు నిజముగా మొరపెట్టు యెహోవా సమీపము.
ఈ వచనములో మరి యెహోవాకు నిజముగా మొరపెట్టాలి అని వ్రాయబడి ఉంది. గమనించండి, నిజముగా అనే మాట ఇక్కడ వ్రాయబడ్డట్లుగా మనం చూస్తూ ఉంటున్నాము. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే నిజముగా మనం యెహోవాకు మొరపెట్టాలి. జాగ్రత్తగా వినండి, తర్వాత మిమ్మల్ని అడుగుతాం, మీరు సమాధానం చెప్పాలా? మాట్లాడుకునే వాళ్ళు కానీ లేకపోతే అటు ఇటు తిరిగే వాళ్ళు కానీ కూర్చోవాలా? చూడండి, ఇక్కడ నిజముగా దేవునికి మనం మొరపెట్టాలని వ్రాయబడి ఉంది. ఎట్లా మొరపెట్టాలి మనం దేవునికి? నిజముగా మొరపెట్టాలి. మరి నిజముగా దేవునికి మొరపెట్టడం అంటే, మొరపెట్టినప్పుడు దేవుడు ఆ మొరకు జవాబిచ్చాడు అంటే అది ఏమవుతుంది? నిజముగా మొరపెట్టడం అవుతుంది. మనం మొరపెట్టగానే దేవుడు జవాబిస్తే అది నిజముగా మనం దేవునికి మొరపెట్టడం అవుతుంది. గమనించండి, మరి కొన్ని సందర్భాల్లో నిజముగా మొరపెట్టినప్పుడు దేవుడు మరి జవాబు ఇవ్వడం ఆలస్యం చేయొచ్చు. మరి వాక్యములో నిజముగా మొరపెట్టినప్పుడు ఎక్కువ సందర్భాల్లో దేవుడు జవాబిచ్చినట్లుగా మనము గమనించవచ్చు. మన జీవితంలో దేవునికి నిజముగా మొరపెట్టే వారంగా ఉండాలి. దేవునికి మనం నిజముగా మొరపెట్టే వారంగా ఉంటే దేవుడు మనకు ఎన్నో ఆశీర్వాదాలను ఇస్తాడు. వాక్యములో మనం గమనించవచ్చు, దినవృత్తాంతములు రెండవ గ్రంథములో ముప్పై రెండవ అధ్యాయము ఇరవై వచనములో మనము పరిశీలించినట్లయితే అక్కడ మరి యెషయా ప్రవక్త హిజ్కియా రాజు మొరపెట్టగా అని రాయబడింది. ఆ ఇద్దరు మరి యెహోవాకు మొరపెట్టినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మొరపెట్టగా అనే మాట అక్కడ రాయబడింది. ఎందుకు వారు మొరపెట్టారు అంటే, మరి హిజ్కియా యూదా వారికి రాజుగా ఉన్న దినాల్లో శత్రువులు ఆ రాజ్యం మీదకి వచ్చారు. అష్షూరు రాజు తన సైన్యముతో కూడా ఆ రాజ్యం మీదకి వచ్చాడు. వచ్చినప్పుడు మరి హిజ్కియా రాజు యెషయా ప్రవక్త ఏం చేశారంటే, ఆ శత్రువులు ఓడించబడాలని, ఆ శత్రువులు మరి వెళ్ళిపోవాలని, ఆ శత్రువులపై జయం కలగాలని చెప్పి దేవునికి మొరపెట్టిన వారుగా ఉన్నారు.
మొరపెట్టినప్పుడు దేవుడు ఏం చేశాడంటే గొప్ప అద్భుత కార్యం చేస్తా వచ్చాడు. తన దూతను పంపించాడు. మరి ఆ దూత ఆ శత్రు సమూహంలో ఉన్న లక్ష ఎనభై ఐదు వేల మందిని హతము చేశాడు. అషూర్ రాజు తన యొక్క సైన్యంలో అంతమంది చనిపోయేసరికి సిగ్గునొందిన వాడే తన దేశానికి వెళ్ళిపోయాడు. హాని చేయడానికి వచ్చాడు కానీ ఏ హాని చేయకుండానే వెళ్ళిపోయాడు. గమనించండి, ఇరవై రెండవ వచనం ఏం రాయబడిందంటే దేవుడు వారిని మరి కాపాడి రక్షించాడు అని చెప్పి రాయబడింది. రక్షించి కాపాడాడు అని చెప్పి రాయబడింది. అంటే మొరపెట్టగా దేవుడు కార్యం చేసి వారిని ఏం చేశాడు? కాపాడుతూ వచ్చాడు. గమనించండి, ఇక్కడ వారు కాపాడబడ్డారు. అషూర్ రాజు ఆ యొక్క యూదా రాజ్యం మీదకి వచ్చాడు. అషూర్ రాజు అంటే మరి ఆ దినాల్లో సామాన్యమైన వ్యక్తి కాదు. అప్పటికే ఎన్నో రాజ్యాలను జయించిన వ్యక్తి, ఎంతో గొప్ప గొప్ప రాజులను ఓడించినటువంటి వ్యక్తి, లోపరుచుకున్నటువంటి వ్యక్తి అన్నమాట. అషూర్ రాజు అంటే ఎంతో గొప్ప వ్యక్తి ఆ దినాల్లో, ఆ పరిస్థితుల్లో అన్నమాట. అలాంటి గొప్ప వ్యక్తి వచ్చాడు అంటే ఏదో ఒక విధంగా మరి హిజ్కియా రాజ్ రాజ్యములో ఉన్న లేక యూదా రాజ్యంలో ఉన్న ప్రజలకు నష్టం కలగాలి. అలాంటి బలమైన రాజు తన సైన్యంతో వచ్చాడు అంటే ఆ యొక్క రాజ్యములో ఏదో ఒక నష్టం అనేది కలగాలి యూదా రాజ్యములో. కానీ ఏ నష్టం కలగకుండా దేవుడు ఏం చేశాడు? యూదా రాజ్యాన్ని కాపాడాడు. ఈ కాపుదల దేని ద్వారా కలిగింది? నిజముగా దేవునికి మొరపెట్టడం ద్వారా. గమనించండి, మన జీవితం నిజంగా దేవునికి మొరపెడితే హాని పొందవలసిన మనము, నష్టం పొందవలసిన మనము, మరి అపాయము చెందవలసినటువంటి మనము హాని పొందకుండా, నష్టాన్ని పొందకుండా, అపాయము చెందకుండా కాపాడబడతాము. నిజముగా మనం దేవునికి మొరపెట్టే వారంగా ఉంటే దేవుడు అద్భుతంగా మనల్ని ఏం చేస్తాడు? కాపాడుతాడు. కాబట్టి దేవుని కాపుదల నిజముగా దేవుణ్ణి ఆశ్రయించడం ద్వారా దేవుడు మనకు దయచేస్తాడు. గమనించండి, నిజముగా దేవుణ్ణి దేవునికి మొరపెట్టడం ద్వారా మనకు కలిగే మేలేందంటే మనకు దేవుని కాపుదల ఉంటుంది. అలాగే ఇంకొక మాట కూడా మనం గమనించవచ్చు. కీర్తన ముప్పై రెండు, అక్కడ దావీదు అంటున్నాడు, యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి అని. ఇక్కడ కూడా మొరపెట్టగా అనే మాట రాయబడింది. ఏ మాట? మొరపెట్టగా. అంటే దావీదు మొరపెట్టాడు. మొరపెట్టినప్పుడు దేవుడు ఏం చేశాడు? దావీదును స్వస్థపరిచాడు. అంటే ఎప్పుడు మొరపెట్టుంటాడు?
మొరపెట్టగా దేవుడు స్వస్థపరిచాడని చెప్పి రాయబడింది కదా. మరి ఎప్పుడు మొరపెట్టుంటాడు? రోగము కలిగినప్పుడు. అంటే రోగముతో తానుండి ఏం చేశాడు? దేవునికి మొరపెట్టాడు. మొరపెట్టినప్పుడు దేవుడు ఏం చేశాడు? అతని యొక్క మొర ఆలకించి అతన్ని స్వస్థపరిచాడు. అంటే దేవునికి నిజముగా మొరపెట్టడం ద్వారా దేవుడు ఏం చేస్తా అంటే మనకు స్వస్థతనిస్తాడు. నిజముగా మనం దేవునికి మొరపెడితే మనకేమిస్తాడు? స్వస్థతనిస్తాడు. మరి స్వస్థతలు అంటే స్వస్థత అనేది రెండు విధాలుగా ఉంది. ఒకటి ఏంటంటే భౌతికపరమైన స్వస్థత. మన దేహానికి ఏదైనా రోగం వచ్చినప్పుడు మనము దేవునికి నిజంగా మొరపెట్టుకుంటే ప్రభు ఏం చేస్తాడు? తన చిత్తానుసారంగా మనం స్వస్థపరుస్తాడు. మరి రెండో విధమైన స్వస్థత ఏంటంటే మరి ఆత్మీయ జీవితంలో మనము స్వస్థతను పొందాలి. అంటే ఆత్మీయంగా మనము కొన్నిసార్లు బలహీనమయ్యే అవకాశం ఉంది. ఆత్మీయంగా కొన్నిసార్లు మరి రోగులమైపోయే అవకాశం ఉంది. ఆత్మీయంగా ఒక వ్యక్తి రోగిగా ఉన్నాడు లేక ఆత్మీయంగా ఒక వ్యక్తి రోగిగా ఉంది అని మనం ఎట్లా చెప్పొచ్చు? చూడండి, భౌతికంగా ఒక వ్యక్తికి రోగం వస్తే సరిగా నడవలేడు. ఏం చేస్తాడు? ఎక్కువగా పనుకుని విశ్రాంతి తీసుకోవడానికే చూస్తూ ఉంటాడు. గమనించండి. అలాగే ఆత్మీయంగా ఒక వ్యక్తి రోగిగా ఉన్నాడు అంటే ఆ వ్యక్తి యొక్క స్థితి ఎలా ఉంటుందంటే సరిగా ప్రార్థన చేసుకోవటం ఉండదు, సరిగా వాక్యం చదువుకోవడం ఉండదు, సరిగా మందిరానికి వచ్చేది ఉండదు. మరి ప్రభు కార్యాలన్నీ కూడా ఏంది, మరి చేసే విషయాలు నిర్లక్ష్య వైఖరి వచ్చేస్తుంది అనమాట, అశ్రద్ధ వచ్చేస్తుంది. ఇక్కడ ఆత్మీయంగా రోగులుగా ఉన్నటువంటి వాళ్ళు దేవుని కార్యాలను మరి చురుగ్గా ఆసక్తిగా చేయలేరు. కాబట్టి ఇప్పుడు ఆత్మీయంగా ఒక వ్యక్తి రోగిగా ఉన్నప్పుడు ఆ రోగము నుంచి స్వస్థత అనేది ఎట్లా కలుగుతుంది? దేవునికి నిజంగా మొరపెట్టడం ద్వారా. భౌతికపరమైన స్వస్థత అయినా ఆత్మీయంగా రోగంతో ఉన్నప్పుడైనా మనం స్వస్థత పొందుకోవాలంటే మరి దేవునికి ఏం చేయాలి? నిజముగా మొరపెట్టాలి. దేవునికి నిజంగా మొరపెట్టుకుంటే దేవుడు భౌతికపరమైన స్వస్థతనిస్తాడు, ఆత్మీయమైనటువంటి స్వస్థతను కూడా మనకు దయచేస్తాడు. కాబట్టి మనము నిజముగా దేవునికి మొరపెట్టే వారంగా ఉండి స్వస్థతను పొందుకోవాలి. వాక్యంలో మనం చూస్తున్నాము నిజముగా దేవునికి మొరపెట్టాలి అనే విషయాన్ని. నిజంగా దేవునికి మొరపెడితే దేవుడు మరి చేసే రెండు మేళ్ళు మనం చూసాం. ఒకటి కాపుదలనిస్తాడు, రెండవది స్వస్థతనిస్తాడు. కాబట్టి మనము నిజముగా దేవునికి మొరపెట్టే వారంగా ఉండి మరి దేవుని యొక్క కాపుదలను పొందుకోవాలి, అలాగే దేవుని ద్వారా స్వస్థతను కూడా పొందుకోవాలి. పొందుకొని మరి కాపుదల స్వస్థతనిచ్చినటువంటి ఆ ప్రభువును స్తుతించాలి, ఆ ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులను చెల్లించాలి.